హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే పెళ్ళికి అయితే వెళ్తున్నాం. ఎక్కడంటే ఇది సిరిసిల్లలో పెళ్ళికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ దిగాక ఎక్కడికి రావాలని అడిగితే శివనగర్ అని చెప్పారు. శివనగర్కి అయితే వెళ్దాం పదండి. ఇక్కడ దిగాక బైపాస్లోనే ఉంటుంది. ఇక్కడ దిగాక వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇదే రోడ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఫంక్షన్ హాల్ అయితే దిగాక పాత బస్ స్టాండ్ కాడ దిగాక నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే లోపలికంటే ఫంక్షన్ హాల్ రోడ్కి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే ఇంకా ఫంక్షన్ హాల్ లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇంకా కొద్దిగా ముందుకు నడవాలి. ముందుకు నడిచాక లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఫంక్షన్ హాల్. మీరైతే అంతలోపు వీడియో చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకొని ఇన్స్టాలో ఫాలో చేయండి ఫ్రెండ్స్. లైక్ షేర్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వెళ్దాం పదండి. ఇక్కడ చూడండి, దగ్గరికి అయితే వచ్చేసాం. మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడైతే స్టేజ్ పైకి పోయి విషెస్ చెప్పి ఫోటో అయితే దిగేసి వచ్చాం. ఇక్కడ చూడండి, ఈ పెళ్ళి ఎవరిదంటే మా అమ్మమ్మ వాళ్ళ చెల్లె వాళ్ళ కొడుకు కూతురు అంటే పెళ్లి కూతురు నాకు మరదలు అవుతుంది. విషెస్ అయితే చెప్పేసి కిందకైతే వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా ఫుడ్ సెక్షన్ కాడికి అయితే వెళ్దాం పదండి, చూపిస్తాను. మేము వెళ్ళేలోపు అయితే ఇంకా పెళ్ళి జరిగిపోయింది ఆల్రెడీ. అది టైం అయితే 9:03కే ఉన్నది అన్నట్టు, ముహూర్తం టైము అప్పుడే అయిపోయింది అన్నట్టు. ఇంకా మేము వెళ్ళే వరకు 12 అట్లా 12, 12:30 అయింది. ఇంకా మేము వెళ్ళాక చాలాసేపటికి ఫుడ్ పెట్టారు. ఇంకా ఫుడ్ కాడికి అయితే వెళ్దాం పదండి. ఇప్పుడు ఫుడ్ కాడికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు ఫుడ్ తినేసాం. Please subscribe for more videos, like, share, comment, notification ఆల్లో పెట్టుకొని ఇన్స్టాలో ఫాలో చేయండి. ఇప్పుడైతే ఫుడ్ తినేసి మళ్ళీ కిందకైతే వెళ్దాం పెళ్లి కాడికి. ఇక్కడ చూడండి. Please subscribe for more videos.